Welcome to TW News.
భాగంగా ఈరోజు 74వ వార్డులో ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ మాజీ శాసనసభ్యులు వర్యులు తైనాల విజయకుమార్ గారు మరి కార్యక్రమంలో పాల్గొని మరి ఏదైతే ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ చేస్తున్నటువంటి దుర్మార్గమైన పాలన వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఈ యొక్క సంతకాల సేకరణ కార్యక్రమం జరుగుతుంది. మనందరికీ తెలుసు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన విషయం మనందరికీ తెలుసు. ఈ 17 మెడికల్ కాలేజీలు 7 మెడికల్ కాలేజీలు పూర్తయి ఆల్రెడీ క్లాసెస్ కూడా రన్ అవుతున్నాయి. మిగతా 10 కూడా 50% 60% ఈ రేంజ్లో కంప్లీట్ అయినటువంటివన్నీ కూడా ఈయన ఒక 5,000 కోట్లు పెడితే మొత్తం కాలేజీలన్నీ కంప్లీట్ అయ్యేదాన్ని ఈయన ప్రైవేట్ పరం చేసి ఆ ప్రైవేట్ వ్యక్తుల దగ్గర నుంచి డబ్బులు దోచేసి ఇక్కడ వీళ్ళు దోచినటువంటి ఈ ప్రైవేట్ వ్యక్తులందరూ ఈ కాలేజీలు తీసుకొని ఏం చేస్తారు, రేపు పేద ప్రజల మీద భారం విపరీతమైనటువంటి ఈ యొక్క కాలేజ్ సీట్లన్నీ నమ్ముకొని సొమ్ము చేసుకోవడం, రేపు హాస్పిటల్స్ దగ్గర ప్రజలు వచ్చి ఆ ప్రజల దగ్గర విపరీతమైనటువంటి సొమ్ము చేసుకోవడం, ఇటువంటివన్నీ కూడా చేయడానికి మరి వీళ్ళ ఆలోచన అంతా. మరి అలాంటప్పుడు ఈ ప్రభుత్వం ఉండి మనం ఒక government schools, government hospitals run చేయకపోతే ఇంక ప్రభుత్వం ఎందుకు? అప్పుడు మనం ఈ ప్రధానమంత్రి, ఈ ముఖ్యమంత్రి పోస్టులు కూడా ఏ CEO, ఈ అదానీకో అంబానీకో అప్పచెప్పేస్తే వాళ్ళే పరిపాలిస్తారు దేశాన్ని. లేకపోతే గూగుల్కో లేకపోతే ఈ డేటా సెంటర్కి ఇలా ఉన్నారు కదండి, ఇటుపక్క ఇటువంటి టాటా వాళ్ళకి ఇవన్నీ అప్పచెప్పేస్తే వాళ్ళే. ఇంకా మనం గవర్నమెంట్ ఉండి మనం పేద ప్రజలకు, మనం పేదవాళ్ళకి అందరికి కూడా వైద్యం అందించలేం, పేద పిల్లలకు ఉచితంగా చదివించుకోలేం. మరి ఇవన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తున్నప్పుడు ప్రభుత్వం పనే ఉంటుంది ఇంకా ఈ రాష్ట్రంలో ఉన్నది. కాబట్టి ఇటువంటివన్నీ కూడా మరి ఇటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా రాబోయే రోజుల్లో ఈ పొలిటికల్ లీడర్స్కి ఏ పని ఉండదు. సో మనందరం కూడా మరి దీని మీద ఆలోచించి ప్రజలందరూ కూడా ఇంత మంచి సిస్టమ్ తీసుకొస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో ఈ మెడికల్ కాలేజీలు కాదు, బ్రహ్మాండంగా ఈ 5 సంవత్సరాల్లో పరిపాలన చేశాడు. మరి అటువంటి వ్యక్తిని వదులుకొని మనం ఈరోజు తప్పు చేసామని అందరూ బాధపడతారు రాష్ట్రంలో ప్రజలందరూ కూడా. మరి చంద్రబాబు చేస్తున్నటువంటి పరిపాలన చూసి అందరూ కూడా బాబు వస్తే జాబ్ వస్తారు, అందరూ జాబులు పోతున్నాయి మొత్తం అంత. బాబు వస్తే జాబ్, ఓన్లీ వాళ్ళ అబ్బాయి గారికి జాబ్ తప్ప ఎవరికి జాబ్ రాలేదు ఈ రాష్ట్రంలో. మొత్తం ఉన్న జాబులన్నీ పోయి అందరూ బాధపడుతున్నారు. లేనిపోయినటువంటి ఫ్యాక్టరీలన్నీ ప్రజల మధ్యలో తీసుకొచ్చి పెట్టడం, ఇక్కడ స్థానికంగా అదాని సిమెంట్ ఫ్యాక్టరీ, ఇటువంటి అన్నీ కూడా ఎందుకు తీసుకొస్తున్నారు, దేనికి? స్థానికంగా ఉన్నటువంటి ప్రజలను ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు, స్థానికంగా ఉన్నటువంటి ఎంప్లాయీస్ని ఏ విధంగా ఎంప్లాయ్మెంట్ తొలగించే కార్యక్రమాలు, ఇవన్నీ కూడా మన ఎంత దారుణంగా విశాఖపట్నం వచ్చి చంద్రబాబు నాయుడు గారు స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ కానీ, ఉన్నటువంటి ప్రజలు కానీ, లక్ష వేలాది ఎకరాలు ఇచ్చినటువంటి మరి నిర్వాసితులు కానీ వాళ్ళ కోసం ఆలోచించకుండా ఎవరికి మీకు ప్రైవేట్ పరం చేస్తే మీ ఇంటికి వచ్చి చెప్పాలా అని అడుగుతుందంటే మరి ఏ విధంగా ఆయన మాట్లాడుతుంటే ఎవరు పని చేయట్లేదు అంటుండ్రు. వైట్ ఎలిఫెంట్ లాగా అంటే వైట్ ఎలిఫెంట్ అంటే మొత్తం అది కూర్చొని తినేటటువంటి దాంతో పోల్చారు వీళ్ళందరినీ కూడా. ఇటువంటివన్నీ కూడా ఆయన మాట తీరు కానీ ఆయన చేస్తున్నటువంటి తీరు కానీ అన్నీ చూస్తుంటే డబ్బులు తీసుకున్నారు ప్రైవేట్ వ్యక్తుల దగ్గర, త్వరగా ప్రైవేట్ పరం చేయాలి, పైన ఒత్తిడి తట్టుకోలేక ప్రజల మీద సీరియస్ అయిపోవడం, కోపపడిపోవడం, భయపెట్టడం, ఇటువంటివన్నీ చూస్తున్నాం. మరి ఇటువంటి ప్రభుత్వం వచ్చినందుకు అందరు ప్రజలందరూ సిగ్గుపడుతున్నారు. రాబోయే రోజుల్లో తగిన బుద్ధి చెప్తారని సందర్భంగా తెలియజేస్తున్నాం.
నమస్కారం. కోటి సంతకాల సేకరణ భాగంగా ఈరోజు 74వ వార్డులోని ఈరోజు సంతకాల సేకరణ జరుగుతుంది. చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ ఈ వార్డుకి నేను వార్డు ప్రెసిడెంట్గా అయ్యాను. అందరికి ముందు thanks చెప్పుకుంటాను, జగన్ దామన్ గారికి thanks చెప్పుకుంటున్నాను. ఈ మన ఎడ్యుకేషన్ సిస్టంలోని నాడు నేడు కార్యక్రమం ద్వారా పెద్ద మార్పు తెచ్చింది మన జగన్మోహన్ రెడ్డి గారు. అందులో భాగంగానే మెడికల్ కాలేజీ 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు. దానికి ముందు 13 మెడికల్ కాలేజీలే ఉండేవి ఏపీలోని. పక్క రాష్ట్రాలు చూస్తుంటే తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, కేరళ కానీ అందులోని గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ అబౌవ్ 70 కాలేజీలు పైగా ఉండేవి ఉంటుంది. కానీ మనకైతే 13 కాలేజీలే ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు జగన్ గారు తెచ్చిన 17 కాలేజీలు కూడా ప్రైవేటీకరణ చేస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇప్పుడు మనం తీసుకుంటే ఇప్పుడు medical college, medical students, poor students చదవలేరు. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉంటేనే వాళ్ళకి సీట్లు వస్తాయి, వాళ్ళు చదువుకోగలుగుతారు. ఇప్పుడు మనకి 15% వేరే రాష్ట్రానికి వెళ్ళి మనం చదవాలంటే వాళ్ళకి ఎన్ఆర్ఐ కోటా కింద 15% ఉంటుంది. అదే మన స్టేట్ అయితే మనకి 85% మనకు సీట్ వస్తుంది. అందువల్ల చాలా పేద పిల్లలు చదువుకోగలుగుతారు. కానీ ప్రతిదానికి నేను విషనరీ, ఎందుకంటే నేను విషనరీ అని చెప్తుంటా. చంద్రబాబు నాయుడు గారు ఈ విషనరీ ఇది ఎలా మర్చిపోయారో, ఎలా ఇది వాళ్ళకి ఆయనకి అర్థం అవ్వలేదో తెలియట్లేదు. అందుకని ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేట్ కన్నా పూర్తిగా వైఎస్ఆర్ పార్టీ మేము వ్యతిరేకిస్తున్నాము. అందుకే ప్రజల దగ్గర ఈ ప్రైవేటీకరణ వద్దు అనేసి ఈ సంతకాల సేకరణ కార్యక్రమం జరుగుతుంది. మీ అందరు ప్రజలు అందరూ కూడా ఇది సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
చేయడానికి వ్యతిరేకిస్తూ సంతకాలు చేస్తూ ఉన్నారు. ఉద్యోగస్తులు కానివ్వండి, మరి డిగ్రీ విద్యార్థులు కానీ అనేక మంది కానీ. ఇవాళ సంతకాలు చేయడంలో ఇదే కాదు, ప్రభుత్వం పట్ల, చంద్రబాబు నాయుడు పట్ల ఇవాళ ఆయన స్వభావాన్ని కనిపెట్టడం, పసిగట్టడం కూడా తెలిసిపోతా ఉంది. సంపద సృష్టిస్తామని చెప్పి సంపదను పంచిపెడుతున్నాడు. ఎవరికి పంచిపెడుతున్నాడు? బీదవారికి కాదే, ఓ పారిశ్రామికవేత్తలకి, పెద్ద పెద్ద వాళ్ళకి. ఇవాళ చేస్తే సంపద లేదు, ప్రతి ఇంటికి పారిశ్రామికవేత్తం చేస్తానన్నది ఎక్కడా కనిపించట్లేదు. కానీ వాళ్ళ భూములు దారదత్తం చేస్తుంది ఒక పక్క అయితే, రాష్ట్రం మీద అప్పులు పెంచేస్తున్నారు. గతంలో విమర్శించారే, గతంలో అప్పులు చేశామంటే పేదవారికి ఆర్థిక స్వావలంబన కల్పించడానికి, ఆర్థికంగా పేద కుటుంబాలు అందరూ బలోపేతం అవడానికి ఆ విధంగా జరిగేది. ఈనాడు డబ్బంతా కూడా కొంతమంది డబ్బున్న వారి దగ్గరికి పారిశ్రామికవేత్తలు చేరుకోవుతుంది. వాళ్ళు చేస్తున్న అప్పులు విపరీతమైన అప్పులు ఒక పక్క చేస్తూ సంపదని ఒక పక్క పెద్ద పారిశ్రామికవేత్తలు పంచిపెడుతుందో జరుగుతూ ఉంది. ఒక పక్క మనం చూస్తా ఉన్నాం, మన స్టీల్ ప్లాంట్ పరిస్థితి కూడా ప్రైవేట్ పరం కాదు అని హామీ ఇచ్చే పరిస్థితి వాళ్ళ ప్రధానమంత్రి వైజాగ్ వచ్చినా ముఖ్యమంత్రులు వచ్చినా చెప్పే పరిస్థితి లేదు. ఇట్లాగా మన మెడికల్ కాలేజీ కూడా ప్రైవేట్ పరం చేయడం ఇది అన్యాయం అని చెప్పి మేము చేస్తా ఉన్నాం. అందువల్ల ఈ ఉద్యమం పూర్తవుతుంది. ఈ నెల 24 తారీఖు వరకు కూడా ఈ సంతకాల సేకరణ జరిగి మరి రాష్ట్రంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో మరి పార్టీ నేతృత్వంలో గవర్నర్ గారికి నివేదించడం జరుగుతుంది. ఈలోపు చంద్రబాబు నాయుడు కళ్ళు తెరిచి ఇంతమంది ప్రజలు ఇందులో స్వచ్ఛందంగా పాల్గొని సంతకాలు చేస్తున్నారు కాబట్టి ఈ తాలూకా ఈ మెడికల్ కాలేజీలు చేస్తున్న ప్రైవేట్ పరం చేస్తున్న జీవోని తక్షణం రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ అప్పులను తగ్గించి అప్పుల భారాన్ని పెంచే కాకుండా ప్రతి ఇంటికి పారిశ్రామికవేత్తం చేస్తా అన్నవే, ప్రతి ఇంటికి ఒక ఉద్యోగస్తులు ఇస్తా అన్నవే, ఆ కార్యక్రమం దృష్టి పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.